Mega power star Ram Charan Tej వంద కోట్లతో షాక్ ఇస్తున్నాడు. కొత్త సినిమాకు నూట పది కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు అంటున్నారు. ఇది నిజమేనా? పవన్ మహేష్ లిస్ట్ లో చెర్రీ కూడా చేరిపోయాడా? సడన్ గా తన పారితోషికం ఇరవై కోట్ల నుంచి వంద కోట్లు దాటడానికి ట్రిపుల్ ఆర్ మాత్రమే కారణమా? మరి ఇంకేదైనా రీజన్ ఉందా? Take a look.
Ram Charan century దాటేశాడు. Triple ఆర్తో వచ్చిన ఇమేజ్, మార్కెట్లో మైలేజ్ తన రెమ్యునరేషన్ ని అమాంతం వంద కోట్లు దాటేలా చేశాయట. జాన్వీ కపూర్తో రామ్ చరణ్ సినిమా మూడు వందల యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కబోతోంది. ఇందులో నూట పది కోట్లు రామ్ చరణ్ పారితోషికమనే తెలుస్తోంది. గతంలో తుఫాన్ తర్వాత ట్రిపుల్ ఆర్తో నార్త్లో కూడా పెరిగిన మార్కెట్ వల్లే ఇది సాధ్యమవుతుందంటున్నారు. మహేష్, పవన్, ప్రభాస్, తమిళ స్టార్ విజయ్ ప్రజెంట్ వంద కోట్ల స్టార్లుగా మారారు. వాళ్ల సరసన బన్నీ, తారక్, చెర్రీ చేరతారనే లోపు నిజంగానే చరణ్ వేగం పెంచాడు. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబుతో తను చేయబోయే సినిమాకు చెర్రీ నూట పది కోట్లు తీసుకుంటుంటే దర్శకుడు బుచ్చిబాబు ఇరవై కోట్లు తీసుకుంటున్నాడట. ఇక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ లో భారీ బడ్జెట్తో తెరకెక్కనున్న చెర్రీ సినిమాలో జాన్వీ నటుతున్నందుకు తను పది కోట్ల పారితోషికం దక్కించుకుంటోందట. ఏదేమైనా పాన్ స్పోర్ట్స్ డ్రామాగా పాన్ ఇండియా లెవెల్లో రానున్న ఈ ప్రాజెక్టుతో శ్రీదేవి కూతురు జాన్వీ కూడా కెరీర్లోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంటోంది. చిరు యాభై నుంచి అరవై కోట్లు పారితోషికంగా తీసుకుంటుంటే బాలయ్య, నాగ్, వెంకీ ఇంకా ముప్పై కోట్లు లేదంటే ఇరవై కోట్ల కంటే తక్కువ రెమ్యునరేషన్తో వెనుకబడ్డారు. కానీ యంగ్ హీరోల్లో బన్నీ, తారక్ కంటే ముందే వంద కోట్ల పైన రెమ్యునరేషన్ తీసుకుంటూ షాకిస్తున్నాడు చెర్రీ.